Hi friends, welcome to Swaroopa D S P channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. చాలామంది శారీస్ కలెక్షన్ అడుగుతున్నారు కదా, ఈరోజు రేపైతే శారీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాకే పేమెంట్ అయితే వేసేసేయండి. ఈరోజు కలెక్షన్ ఏంటి అంటే బాక్స్ ఐటమ్ అండి. మీకు ఇటువంటి బాక్స్లో వస్తాయి అన్నీ కూడా. మీకు ఏంటి అంటే డిటీడీసీ సర్వీస్ ఉంటే మాత్రం ఈ బాక్స్ ప్యాకింగ్తోనే పంపిస్తాను, మీకు సేమ్ ఇలాగే పంపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీకు వచ్చేది నెక్స్ట్ ఫెస్టివల్ రాఖీ ఉంది కాబట్టి మీకు ఎవరికైనా మీరు ఎవరికైనా పెట్టడానికైనా కూడా బాగుంటుందని చెప్పేసి నేను ఒకవేళ డిటీడీసీ సర్వీస్ ఉంటేనే బాక్స్ వేస్తాను. ఇండియన్ పోస్ట్ వాళ్ళకి మాత్రం బాక్స్ అయితే వేయనండి, ముందే చెప్తున్నాను. ఎందుకు అంటే ఈ బాక్స్ వెయిట్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ చాలా పడుతున్నాయి కాబట్టి ఈ బాక్స్తోనైతే నేను పంపించను, ఇలా కవర్ ప్యాకింగ్తోనైతే పంపిస్తాను. అది కూడా పోస్ట్ వాళ్ళకి మాత్రమే. ఇదిగో చూడండి, ఇది వెయిట్తో ఉంటుందండి. కానీ ఇప్పుడు న్యూ న్యూ అప్డేట్ వచ్చింది పోస్ట్ ఆఫీస్లో, కాస్ట్ అయితే విపరీతంగా అండి. అసలు చెప్పడం ఏంటి అంటే డిటీడీసీ కన్నా పోస్టులను అయితే చాలా కొరియర్ ఛార్జెస్ అయితే పడుతున్నాయి. కాబట్టి మీకు ఈ కవర్ ప్యాకింగ్లోనైతే నేను పంపిస్తాను. ఈరోజు కలెక్షన్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్, పెట్టడానికి అయితే అసలు ఎంత బాగుంటాయో. ఇప్పుడు రాఖీకి పెట్టడానికి గిఫ్టింగ్కి అయితే చాలా బాగుంటాయి. బనారస్ పట్టులో అది కూడా లేస్లో వచ్చేసింది. కొన్ని కలర్స్, సిక్స్ కలర్స్, చిన్న సెట్టే సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ఏంటి అంటే ఇదిగోండి సపరేట్ ప్యాకింగ్లో కూడా వచ్చింది బ్లౌజ్ పీస్ అనేది. ఇలా కలర్స్ అనేది చూపిస్తాను, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. బయట ఇవి వచ్చేసి fifteen hundred, fourteen thirty, twelve hundred వరకు థౌజండ్ ఎబోనే ఉన్నాయి కదా, థౌజండ్ బిలో అయితే ఈ శారీస్ అయితే లేవండి. ఇదంతా కూడా బెనారస్ పట్టు శారీస్, మొత్తం వీవింగ్తో వస్తుందండి, ఎటువంటి ప్రింట్ లేదు. మీకు ఒకసారి క్లియర్గా కూడా చూపిస్తాను. పట్టు వీవింగ్ మీకు ఇక్కడ కనిపించేది ఇదంతా కూడా వీవింగేనండి, పట్టు వీవింగ్తోనే వస్తుంది. లేస్ అండి, విత్ లేస్తో ఉంటుంది, లేస్ మొత్తం ఉంటుంది, లేస్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి ఒకసారి నేను పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పళ్ళు. ఇది శారీ కలర్ వచ్చేసి parrot green colour. Parrot green కలర్కి పర్పుల్ కలర్లో లేస్ ఇచ్చేసి పర్పుల్ కలర్లో బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇదేంటి అంటే వర్క్ మొత్తం హ్యాండ్స్కి వస్తుంది. బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. నేను ఒకసారి చూపిస్తాను అది క్లియర్గా మీకు.
కొన్నిటికి ఏంటి అంటే ఓన్లీ హ్యాండ్స్ వరకే వస్తుంది, కానీ దీనికి ఏంటి అంటే బ్యాక్ ఫ్రంట్ ప్రతి దానికి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. క్లియర్గా చూసి మీకు నచ్చితే బుక్ చేసేసుకోండి. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా హెవీగా అండి, అసలు ఎంత హెవీగా ఉందో ఒకసారి మీరే చూడండి. చాలా హెవీగా వచ్చింది హ్యాండ్స్కి అయితే. హ్యాండ్స్ ఇది ఫ్రంట్, ఇదిగోండి ఫ్రంట్కి ఈ విధంగా వచ్చేసింది. బ్యాక్ కూడా ఎంత హెవీగా ఉందో చూడండి. బ్యాక్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్లో బ్లౌజ్ అయితే ఉందండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్. కాస్ట్ చెప్తే నిజంగా మీరు అసలు షాక్ అవుతారు. ఎక్కడ కూడా అండి ఈ ప్రైజింగ్కి అయితే ఫ్రీ షిప్పింగ్లో లేదు. ఉంటే కనుక ఒకవేళ ఫ్రీ షిప్పింగ్లో ఉండొచ్చు, కానీ ఫ్రీ షిప్పింగ్లో అయితే లేదు. మన ఛానల్ ఎప్పుడు కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను కాబట్టి ఈరోజు కూడా ఈ శారీస్ అనేది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. Only eight fifty rupees free shipping అండి. Only eight fifty rupees. బ్లౌజ్కు మొత్తం వర్క్ వస్తుంది, మనకు హ్యాండ్స్కు నిండుగా వస్తుంది, బ్యాక్ ఉంటుంది, ఫ్రంట్ ఉంటుంది. ఇది కూడా ఏంటి అంటే పట్టు, బెనారస్ పట్టు అండి. మనకు శారీ మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. ఇదిగోండి ఇదంతా వీవింగ్, ఎక్కడ కూడా శారీలో ఎటువంటి ప్రింట్ అనేది ఉండదు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. Only eight fifty rupees free shipping. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. సెకండ్ కలర్ వచ్చేసి అబ్బా సూపర్ అండి, వాయిలెట్ కలరు. నేను అన్ని కవర్లోకి వెళ్ళి తీసి ఒకసారి పెడతాను ఉండండి. సెకండ్ కలర్ వచ్చేసి వాయిలెట్ కలర్ అండి. ఇదిగోండి వాయిలెట్ కలర్కి మనకు బార్డర్ ఇదిగోండి ప్యారెట్ గ్రీన్లో వచ్చింది, అదే కలర్లోనే బ్లౌజ్ ఉంది. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తాను, మీకు బ్లౌజ్కు ఫుల్ వర్క్ ఉందో లేదో తెలుస్తుంది. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కు మొత్తం ఉందండి వర్క్ అయితే. మనకు హ్యాండ్స్కైనా వర్క్లో అయినా కూడా సేమ్ శారీ కలర్ థ్రెడ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా థ్రెడ్ వర్క్, శారీ కలర్. మనకి ఇది వాయిలెట్ కలర్ కాబట్టి వాయిలెట్ కలర్లో ఇలా అయితే ఇచ్చేసారు, కట్ వర్క్తో వస్తుంది. ఇది హ్యాండ్స్, ఇదిగోండి ఇది బ్యాక్, ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఫ్రంట్. వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా పెద్దగానే ఉంది, వన్ మీటర్ అయితే బ్లౌజ్ అయితే ఉంది. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only eight fifty rupees free shipping.
నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి కూడా మనకు ఇలా డార్క్ వైలెట్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. నేను ఇలా చూపిస్తున్నాను, అన్నీ ఓపెన్ చేయట్లేదు. మంచి పీచ్ కలర్, అసలు ఎంత బాగుందో. షైనింగ్ అయితే సూపర్ అండి. వీడియోలో ఇంకా నాకు తెలిసి సరిగ్గా షైనింగ్ కనిపించట్లేదు, కానీ బయట మాత్రం సూపర్ షైనింగ్ ఉంది. క్లాత్ అయినా వర్క్ నీట్గా, ఎంత నీట్ ఫినిషింగ్, మనం బయట వర్క్ వేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వర్క్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి ఎల్లో కాంబినేషన్ వచ్చింది. ఇదే సేమ్ పర్పుల్ కలర్లో టూ డిజైన్స్ సారీ టూ లేసెస్తో వచ్చింది. నేను ఒకసారి చూపిస్తాను. ఇది మనకు ఈ పర్పుల్కి ఏంటి అంటే ఎల్లో బార్డర్ వచ్చింది, ఎల్లో బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా పర్పుల్ సేమ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చిందండి. నేను ఇది ఇది మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇది అయితే మీకు ఇది కా ఈ కాంబినేషన్లో కావాలి అంటే పర్పుల్లో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వాయిలెట్లో వస్తుంది. ఇదిగోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను వర్క్ డిజైన్ కూడా. కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ తీసేసుకోండి. Next last colour, sixth colour, sea green colour. ఈ కలర్ కూడా చూడండి అసలు ఎంత మంచి ఉందో. పేస్టల్ కలర్స్ అండి అన్నీ కూడా. బార్డర్ ఏంటి అంటే ఏ ఏ శారీకి ఆ శా ఆ శారీకి తగ్గట్టు అసలు బార్డర్ అనేది డిజైన్ చేశారు. అసలు అంత బాగుంది. ఇది కూడా సీ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్, అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుందో లుక్ అయితే చాలా బాగుందండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా, ఏ కలర్ నచ్చినా కూడా కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. Only eight fifty rupees free shipping.